మిత్రులారా, నేను మీ తానాజీ పాటిల్ మాట్లాడుతున్నా. చాలా బాధాకరమైన విషయము. నేను విన వినగానే నా మైండే పని చేయలేదు. నిజంగా చెప్తున్నా. ధర్మరాజు చనిపోయిండు, కన్ను మూసిర్రు. బిచ్కుంద ధర్మరాజు కన్ను మూసిర్రు. ఆయన ఎవరో తెలుసా? బిచ్కుంద పెద్ద మనిషి, అసలు కాన్స్టిట్యున్సీకే, జుక్కల్ కాన్స్టిట్యున్సీకే చాలా హుందాగల మనిషి. అలాంటి వాడు పుట్టలేదు, పుట్టడు కూడా. ఆయన పేరు మల్లికార్జునప్ప షెట్కార్. ఆయన చనిపోతారని నేను కలలో కూడా ఊహించుకోలేదు. నిజంగా చెప్తున్నా, రెండు రోజుల క్రితం గంట సేపు మాట్లాడిన, నన్ను చాలా అభినందించేది, చాలా అంటే చాలా. ఆయన నేను ఏ రాజకీయ నాయకుడికి నేను ఇప్పటిదాకా కాళ్ళు మొక్కలేదు, ఆశీర్వాదం తీసుకోలేదు. కానీ ఆయనకు నేను ఇది చేసేది, నమస్కరించేది. నా జీవితంలో ఇద్దరికే చేసిన, ఒకరు మల్లికార్జున అప్ప షెట్కార్, రెండవ వ్యక్తి ఎవరు అన్నట్టే అంటే నిజామాబాద్ బాజీరెడ్డి గోవర్ధన్ ఎమ్మెల్యే గారి తల్లి. వారి ఆశీర్వాదం తీసుకునేది, వాళ్ళ ఆశీర్వాదించేది. ఎందుకంటే వాళ్ళ స్వభావం చాలా నచ్చేది. దేవుళ్ళు లాంటి మనుషులు. వాళ్ళని ఎంతగా ఇది చేయాలా అంత ఇది చేయాలి. అంటే ఎంత అంటే, నేను ఒక రెండు రోజుల క్రితం మాట్లాడిన మల్లికార్జున అప్ప షెట్కార్ గారితో, అప్పగారు అప్పగారు అనేది, నేను ఒక పది నిమిషాలు మాట్లాడదామని పోతే దగ్గర దగ్గర రెండు గంటలు పట్టింది నేను బయట రావడానికి. అంతగా నేనంటే ప్రేమించేది, అంతగా ఇష్టపడేది, అంతగా అభిమానించేది. సార్ని కలిస్తే నేను చాలా గొప్ప మనిషిని, ఒక మంత్రి కూడా. అసలు నేను మంత్రులు ఎమ్మెల్యేలు క్యారెక్టర్లెస్ వాళ్ళకి అసలు కేరే చేయను. నేను నిజంగా చెప్తున్నా. వాని క్యారెక్టర్లెస్ తనాలు చూస్తే చి వీనితోటి ఏం మాట్లాడతాము, వీనితోటి ఏం పోల్చుకుంటాము అని అనేది. కానీ మల్లికార్జున అప్ప షెట్కారు చాలా గ్రేట్ పర్సన్. అసలు బిచ్కుందాలో పుట్టడం అంటే బిచ్కుంద ప్రజల అదృష్టం అనుకోవాలా నాకు తెలిసినంత వరకు. అలాంటి మనిషి పుట్టడు, పుట్టలేదు. ఏ రోజు కూడా ఎప్పుడు కూడా ఆయన జీవితంలో నేను చూస్తున్నా, చాలా సున్నితంగా చూస్తున్నా, ఆయన జీవితంలో ఎప్పుడు కూడా ప్రజలకు కొట్టాటలు పెట్టి పోలీస్ స్టేషన్లో పె తీసుకుపోయి కేసులు పెట్టించి అంత ఆగమాగం చిల్లర రాజకీయాలు చేయలేదు. ఆయన పెద్ద మనిషి, హుందాగల కుటుంబంలో పుట్టిండు. అంత ప్రజల్ని బాగా ఇష్టపడేవాడు. ప్రజల్ని ఎప్పుడు నాకు నాతో అనేది, లేదు మంచి చదువు ఇప్పించాలా, మంచి మెరుగైన సమాజాన్ని నిర్మించాలా, మన చేతిలోనే ఉంటుంది, మనం అందరం కలిసి ఉంటే అందరూ బాగుపడతారు, మన జుక్కల్ కాన్స్టిట్యున్సీ బాగుపడాలా అని కోరుకునేది. నిజంగా దేవుడు లాంటి మనిషి. ఆయన చనిపోయిందంటే ఎంత బాధ అనిపిస్తున్నదంటే ఎవరికి చెప్పుకోవాలా? నేను నమ్మలేకపోయినా.
నాకు ఏదైతే మెసేజ్ వచ్చిందో నేను నమ్మలేకపోయినా. అలాంటి మనిషి కలకాలం ఉండాలని కోరుకునేది. ఎనభై దాటినా కూడా, వయసు ఎనభై దాటినా కూడా ఎంత యాక్టివ్ ఉండేవాళ్ళంటే నిజంగా చాలా. నేను ఒకరోజు మాట్లాడుతూ కూర్చున్నా వాళ్ళ ఇంట్లో, ఆయన నేనే ఉన్నాము ఇద్దరము. అయితే సడన్గా వాళ్ళ సతీమణి గారికి కొంచెం ఇబ్బంది అయింది. ఇబ్బంది కావడం అంటే హెల్త్ ఇది చాలా పోయి మీద పోయి తానాజీ పటేల్ కొద్దిగా ఆగండి నేను వస్తా ఇప్పుడే వస్తా అని పైన పోయి దగ్గర దగ్గర గంట గంటన్నర సేపు సేవ చేసిర్రు. తల్లి తల్లిలాగా చూసుకున్నారు భార్యని కూడా. ఆయనలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఆయన తాతని సేవ చేసిర్రు, తండ్రిని సేవ చేసిర్రు, తల్లిని కూడా సేవ చేసిర్రు, ఈవను భార్యని కూడా సేవ చేసిర్రు. ఎంత సేవ చేసిరంటే తలకు మించిన అంత సేవ చేసిర్రు. చాలా గొప్ప మనిషి. కలిసి ఉండాలా, అందరు బాగుండాలా, అందరు ఆరోగ్యంగా ఉండాలా అని కోరుకునే మనిషి. ఎంతమంది ఉన్నారు మన బిచ్కుంద మండలంలో కలిసికట్టుగా ఉండే ఉమ్మడి కుటుంబానికి ఆయన రోల్ మోడల్. అంత మంచోడు. ఆయనకు ఏమాత్రం కించిత్ గర్వం లేదు. ఈ రోజుల్లో రెండు మూడు ఎకరాలు తీసుకు తీసుకోగానే ఎగిరి ఎగిరి పడతారు, చాలా ఎగిరి ఎగిరి పడతారు. వాళ్ళ హావభావాలు, వాళ్ళ మాటల తీరు అన్నీ తెలుసు కదా. ఏదైనా హోదా వచ్చినా కూడా, ఏదైనా సీటు వచ్చినా, ఏదైనా కారు వచ్చినా, ఏదో పది పైసలు వస్తే ఓ నేనేదో మునగాడిని, నేనేదో అది అది. కానీ మల్లికార్జున అప్ప షెట్కార్లో ఏ మాత్రం గర్వము అహంకారము ఎక్కడ కూడా లేకుండే. అది నేను గర్వంగా చెప్తున్నా. నేను ఈరోజు మన కాన్స్టిట్యున్సీ మొత్తం మన వాళ్ళ సామాజిక వర్గము ఏవ ఏదైతే లింగాయత్ సామాజిక వర్గాన్ని బీసీలో తీసుకొచ్చే ప్రధాన పాత్ర పోషించారు. సీఎం ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డికి చెప్పి, లేదు లింగాయత్లు కూడా చాలా వెనుకబడ్డారు, ఇంతకుముందు లాగా లేదు, మీరు లింగాయత్లని కానీ మరాఠాలని కానీ మీరు బీసీలో తీసుకోండి అని చాలా కష్టపడి చేపించారు. అసలు లింగాయత్లు జీవితాంతము లింగ్ మల్లికార్జున అప్ప షెట్కార్ గారికి మరవద్దు, అంత బాగా కష్టపడ్డారు. నిజంగా ఆయన గురించి సత్యం, ధర్మము దాని మీద ఇది చేసేది. ఏదైనా మనసుకు నచ్చితేనే చేయాల పని, మనసుకు నచ్చకపోతే చేయకూడదు, ధోకా చేయొద్దు, చిల్లర రాజకీయాలు చేయొద్దు, పిచ్చి పిచ్చి వాగుడు వాగొద్దు అని అని అనేవారు. బాధపడే ఎవరైనా అట్లా చేస్తూ ఉంటే బాధపడేది. కానీ విచిత్రం ఏంటంటే నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, బిచ్కుందాలో ప్రతి చిన్న పిల్లవాడి నుంచి పెద్ద ముసలి వరకు అందరూ గౌరవించే వ్యక్తి.
ఆయన ఆయన చూడగానే ఎంత గౌరవభావం, నమస్కారం సార్, నమస్కారం అప్పగారు అనేది. అలాంటి వాడు బిచ్కుందలో, నేను బల్లా గుద్ది చెప్తున్నా, బిచ్కుందలో పుట్టలేదు, పుట్టడు కూడా. అంత మం మంచి వ్యక్తిత్వం ఉన్నవాడు. ఇది ఈరోజు అసలు బిచ్కుందకు బ్లాక్ డే. చాలా చాలా కోల్పోయారు ప్రజలు, చాలా కోల్పోయారు. అలాంటి నాయకులు పుట్టరు, పుట్టలేదు కూడా. మన దగ్గర ఎవరు ఉన్నారు? ఇంతకుముందు ఆయన కానీ, శ్రీహరి కానీ, మళ్ళీ ఇంకా ఇంకా ఒకరు ఉన్నారు అలీ గారి, చాలా మంచి పల ఇది చేసారు, లీడ్ చేసేది. అప్పుడు అందరు బాగుండేది. ఇప్పుడు బిచ్కుందలో పరిస్థితి ఎట్లా అయింది తెలుసా? ఎవరికి ఎవరు వింటలేరు, అంత చిల్లర రాజకీయాలు, ఎవరి ఇది వినరు. నేను ఎప్పుడూ అడిగేది, ఈ మధ్యన ఎప్పుడు ఎక్కువ పోయేది, నేను మాట్లాడేది, సార్ మీరు ఇంత హుందాగా ఉన్న నాయకుడు, మీ మీ ఇష్టమైన నాయకుడు ప్రజెంట్ ఎవరు అని అనేది. ఎవరు ఏం లేదు, నాకు ఇష్టమైన చాలా ఇష్టమైన వ్యక్తి నాకు తారసపడ్డాడు, ఎవరంటే తోట లక్ష్మీకాంతరావు అని. ఆయనలో ఏం చూసిరు సార్ అని క్వశ్చన్ చేసిన. నేను చాలా తిరకాసు క్వశ్చన్ చేసి చూసిన, కానీ ఆయన ఒకటే అనేది, లేదు తానాజీ పటేల్ ఆయన ఆయనతో అయినంత వరకు మంచి చేయాలని చూస్తున్నాడు, మన జుక్కల్ ప్రాంతాన్ని బాగు చేద్దామని చూస్తున్నాడు, అది నాకు నాకు నచ్చుతున్నది, నాకు ఆయన నుంచి నేను ఏం కోరుకుంటలేను అని చెప్పారు. ఏం కోరుకుంటలేను, ఆయన నాకు ఏది ఒత్తిడి కూడా చేయలేదు. ఈ వయసులో ఎందుకు మీకు ఇంత తాపత్రయము, అక్కడ ఇక్కడ పోవడము, పార్టీలో యాక్టివ్గా తిరగడం ఎందుకు అవసరమా అంటే, లేదు పటేల్, నేను నేను ప్రజల కోసం బాగా ఇది చేస్తా, ప్రజలు బాగుపడాలా, ఇక్కడ మార్పు జరగాల అనేది. ఆయన చాలా బాగా, చాలా అంటే చాలా ఆయన మనసులో ఉన్న వ్యక్ మన చెప్తున్నా వంద సార్లు చెప్పారు నాకు. ఏంటంటే తానాజీ గారు ఇక్కడ జుక్కల్ లోపల ఎస్సీ కాన్స్టిట్యున్సీ రిజర్వేషన్ పోవాలి, ఇది జనరల్ కావాలి, ఇది జనరల్గా అయితే చాలా యాక్టివ్ అవుతారు, అసలు ఎస్సీలకు దళితులకు కూడా న్యాయం జరుగుతుంది. చా ఇది ఇక్కడ మార్పు జరగాల, జరగకపోవడంతో ఇక్కడ అది చాలా అసలు వెనుకబడిన ప్రాంతంలాగా తయారైపోయింది. దీన్ని మనం ఆలోచించాల. మీరు ఏదైతే మాట్లాడుతున్నారో, మీరు ఏదైతే ఫైట్ చేస్తున్నారో, ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నారో, మీ మీ సింప్లిసిటీ, మీరు డేర్గా చెప్పడము నాకు బాగా నచ్చింది అని చెప్పేది. నేను చెప్పేది ఒకటి, అప్పగారు మీ ఆశీర్వాదం ఉండాల నాకు ఎప్పుడు అని చెప్పేది. కానీ చాలా గొప్ప మనిషి ధర్మరాజు.
చాలా అంటే చాలా నేను చాలా బాధపడుతున్నా. ఈరోజు ఎంత బాధగా అనిపించిందంటే, నా రిలే ఎంత బంధువు, నా తండ్రి తర్వాత తండ్రి లాంటి మనిషి, ఆయన చనిపోవడం అంటే మామూలు విషయం కాదు. ఇంకా ఉంటారు, ఓ పది పదిహేను ఏళ్ళు ఉంటారు అని అనుకున్నా నేను ఎప్పుడు కూడా. మొన్న పోయిన తర్వాత వాళ్ళ ఇంటికి పోయిన తర్వాత నేను కాలు మొక్కుతూ ఉంటే, వద్దు తానాజీ గారు మీరు మొక్కొద్దు, నా ఆశీర్వాదము మీ ఆశీర్వాదం ఉంటే చాలు అప్పగారు అంటే, లేదు నా ఆశీర్వాదం కాదు, మీరు చాలా పవర్ఫుల్ ఉన్నారు, చాలా మంచి వ్యక్తిత్వం ఉన్నారు, మీరు ఏది కోరుకుంటలేరు, అదే మీ నుంచి నాకు బాగా బాగా చాలా సంతోషపడే అంశం అని అన్నారు. ఆయన ప్రతి క్షణం క్షణం చనిపోయే వరకు కూడా నా జుక్కల్ ప్రాంతము, నా జుక్కల్ కాన్స్టిట్యున్సీ బాగుపడాల, ముఖ్యంగా బిచ్కుంద కూడా మంచిగా కావాలా, మం అది కోరుకునే అది. ఏదైతే పదవులు ఉన్నాయో ఆయన పట్టుబట్టి నాకు ఇదే పదవి కావాలా అదే కావాలా అని ఎప్పుడు ఎమ్మెల్యేలని డిమాండ్ చేసింది పాపన పోలేదు. అది ఆటోమేటిక్గా వచ్చేది. అవి ఆయన హోదా ముందు, ఆయన సర్వీస్ ముందు ఆయనకు వచ్చిన పదవులు చాలా చిన్నవి. కానీ ఆయన ఏది కోరుకోలేదు, ప్రశాంతంగా జీవితం జీవించారు, చిల్లర మాటలు మాట్లాడలేదు, లో కేటగిరీ ఆలోచనలు లేవు. చాలా మంచి మనిషి. ఎంత చెప్పినా ఎంత పొగిడినా కూడా తక్కువనే. మల్లికార్జునప్ప గారు మీ ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీ tanaji patil.